స్థిర నిష్పత్తి పునర్బలన నియమం అంటే ఏంది? స్థిర నిష్పత్తి పునర్బలన అంటే ఏంటి? What is it fixed ratio reinforcement schedule? What is fixed ratio reinforcement schedule? స్థిర నిష్పత్తి పునర్బలనం అంటే ఏమిటి? సో జనరల్గా మనం తీసుకున్నట్టయితే కార్యసాధక నిబంధన స్కిన్నర్ లోపల మామూలుగా రీఇన్ఫోర్స్మెంట్ పునర్బలన సిద్ధాంతం ఏదైతే ఉంటుందో అందులో కూడా తీసుకున్నట్టయితే స్థిరకాల వ్యవధి పునర్బలనం, స్థిర నిష్పత్తి పునర్బలన, స్థిర నిష్పత్తి పునర్బలనం అంటే time interval reinforcement schedule and fixed ratio reinforcement schedule అనేటి రెండు ప్రధానమైన ప్రధానంగా పేర్కోవచ్చు. ఏదైతే అంటే కాల వ్యవధి ఫిక్స్డ్ టైం ఇంటర్వెల్ లేదా స్థిరకాల వ్యవధి అంటే మామూలుగా అంటే త్రీ మినిట్స్ ఫర్ ఎగ్జాంపుల్, అంటే మామూలుగా పావురం మూడు సార్లు కనుక ఎన్నిసార్లన్నా పెక్ చేయనియండి, త్రీ టైమ్స్కు ఆహారం వచ్చేటట్టు, ఆహారపు గుళిక వచ్చేటట్టు చేయడం అనేది జరిగింది. మళ్ళొకసారి చూడండి, పావురం పెక్ చేస్తుంది. మామూలుగా ఏంటంటే నిరంతర షెడ్యూల్ ఏమంటారంటే కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్లో ఒకసారి పెగ్ చేస్తే ఆహారపు గుళిక వస్తుంది, ఒక ఎన్నిసార్లు పెగ్ చేస్తే అన్నిసార్లు ఆహారపు గుళికలు వస్తాయి. కానీ ఫిక్స్డ్ రేషియో ఏదైతే ఫిక్స్డ్ టైం ఇంటర్వెల్ ఏమైతే అంటే త్రీ టైమ్స్కి ఒకసారి, అంటే మూడు నిమిషాలకు ఒకసారి ఫిక్స్డ్ టైం ఇంటర్వెల్. అక్కడ ఫిక్స్డ్ ఇంటర్వెల్, ఫిక్స్డ్ ఇంటర్వెల్ అంటే టైం ఇంటర్వెల్ అనుకోండి, ఫిక్స్డ్ టైం ఇంటర్వెల్ అట్లా మూడు నిమిషాలకు ఒకసారి అనుకుందాం, లేదా పది నిమిషాలకు ఒకసారి, లేదా పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి. జీతాలు ఎప్పుడు వస్తాయి? నెలకు ఒకసారి వస్తాయి. అట్లా టైం ఇంటర్వెల్ ఫిక్స్డ్ ఇంటర్వెల్ అన్నట్టు, ఫిక్స్డ్ నెలకోసారి జీతం వస్తుంది, దాన్ని ఫిక్స్డ్ ఇంటర్వెల్. సో ఏదైనా ఇక్కడ ఈ రకంగా దాన్ని ఫిక్స్డ్ ఇంటర్వెల్ రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్ అంటారు, స్థిరకాల వ్యవధి మామూలుగా పునర్బలనం అంటారు. ఇక స్థిర నిష్పత్తి అంటే ఏంది అంటే మామూలుగా ప్రతి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిసార్లు పెగ్ చేస్తే, ఫిక్స్డ్ టెన్ టైమ్స్ పెగ్ చేస్తే ఒకసారి వస్తుంది, టైం కాదు. వరుస ఒకటే నిమిషంలో పదిసార్లు పెగ్ చేసినా లేదా రెండు నిమిషాల్లో ఒకసారి పదిసార్లు పెగ్ చేసినా రీఇన్ఫోర్స్మెంట్ వచ్చేస్తుంది. దాన్ని ఏమంటే ఫిక్స్డ్ రేషియో అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బీడీ కార్మికులు ఉంటారు, జనరల్గా ఏం చేస్తారు అంటే వాళ్ళకి యాభైకి ఒక కట్ట, యాభై కట్ట వేస్తే ఆటోమేటిక్గా ఏమొస్తాయంటే మామూలుగా వాళ్ళకు ఒక ఐదు రూపాయలు వస్తుంది. మామూలుగా ఒక కట్ట కనుక బీడీలు చుడితే అంటే ఒక కట్టకు అన్నట్టు. అదేవిధంగా మామూలుగా ఈ యొక్క షర్ట్స్ కాజాలు గుండెలు కుడుతుంటారు, డజన్ కుడితే చాలు వాళ్ళకి ఏంటంటే ఇరవై ఐదు రూపాయలు. డజన్ కుడితే కాజాలు కుడితే, డజన్ షర్ట్లు కుడితే వాళ్ళకు ఒక ఇరవై ఐదు రూపాయలు అట్లా అన్నట్టు. సో అట్లా మామూలుగా ఏమంటారంటే దాన్ని ఫిక్స్డ్ రేషియో అంటారు, ఫిక్స్డ్ రేషియో రీఇన్ఫోర్స్మెంట్. ఈ విధంగా మామూలుగా రెండు రకాలు, స్థిరకాల వ్యవధి, స్థిర. అదేవిధంగా తీసుకున్న.